హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ ఛానల్లో మరోసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే కాకరకాయ వెల్లుల్లి కారం అండి. దానికోసం నేను కాకరకాయను సన్నగా పల్చగా ఇలా చక్రాల్లాగా కట్ చేసుకున్నాను. తర్వాత దానికి శనగపప్పు ఒక 2 స్పూన్లు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఉప్పు, కారం. ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకండి. ఇది కాకరకాయలు అనేది ఎంత వీలైతే అంత పల్చగా కట్ చేసుకోవాలండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనకి ఇప్పుడు చలికాలం జ్వరాలు వచ్చి టేస్ట్గా తినబుద్ధి కానప్పుడు ఇటువంటి పొడులు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా కాకరకాయని కడిగి కట్ చేసి పెట్టుకున్నాము. ఈ ప్రాసెస్ చూడబోయే ముందు నా వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. చూడండి, ముందు ఒక మూకుడులో ఆయిల్ వేసేసి, కొంచెం మంద మూకుడు తీసుకోవాలండి. మూకుడులో ఆయిల్ వేసేసుకోవాలి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇట్లా కాకరకాయలు అనేసి వేపుకోవాలి. అన్నీ వేసేసి ఒకటేసారి వేపుకోవాలి, కలుపుతూ వేపుకోవాలండి. ముందు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కాకరకాయలు కొంచెం మెత్తబడే వరకు హై ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. తర్వాత మీడియం టు హై సెట్ చేసుకుంటూ వేపుకోవాలి. కాకరకాయ అనేది ఇది డయాబెటీస్ పేషెంట్స్కే కాదండి, ఎవరికైనా చాలా మంచిది. ఇది చేదు అసలు ఉండదు. ఒకసారి ఫస్ట్ చేదు అనిపిస్తుంది కానీ తర్వాత తింటూ ఉంటే అలవాటు అయిపోతుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. ఇది చాలా క్రిస్పీగా వేగాలి. ముద్దగా ఉంటే మెత్త మెత్తగా బాగుండదు కాబట్టి చాలా క్రిస్పీగా వేగాలి. చూడండి, ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అన్ని ముక్కల్ని కలుపుతూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేపుకోవాలి. చూడండి, ఇలా అన్నీ కూడా ఈవెన్గా వేగేటట్టు వేపుకోవాలి, చూసుకుంటూ పెట్టుకోవాలి. చూడండి, కాకరకాయ అనేది మొత్తం వేగిపోయింది. మనం పక్కకి తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఉన్న ఆయిల్లో ఈ కరివేపాకు అనేది వేపేసుకోవాలి. కరివేపాకును ఇలా తిప్పుతూ వేపుకోవాలి, తడి అంత పోయేదాకా వేపుకోవాలి. చూడండి, మన కరివేపాకు అంతా ఇలా పొడి పొడిగా వేగిపోయింది. దీన్ని కూడా ఇలా ప్లేట్లోకి పక్కకు పెట్టుకోవాలి. సపరేట్ చేసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మనకు మిగిలిన ఆయిల్లో ఒక 2 స్పూన్స్ శనగపప్పు, 2 స్పూన్స్ మినప్పప్పు, 3 స్పూన్స్ ధనియాలు, తర్వాత జీలకర్ర 1 స్పూన్, చూడండి, ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి వీటిని చల్లారనిద్దాం. ఒక 2 మినిట్స్ చల్లారనిద్దాం. చూడండి, ఇవి చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం వేపుకున్న ఈ మసాలాలన్నింటినీ ముందు పొడి పొడి వేసుకుందాం. పొడి పెట్టుకున్న వాటిల్లో చూడండి, మనం వేపి పెట్టుకున్న కాకరకాయ ఎంత క్రిస్పీగా అయిందో చల్లారితే ఇట్లా వేళ్ళతో తుంచితే తునిగిపోతుంది. కాకరకాయను వేసేద్దాం. తర్వాత వేపి పెట్టుకున్న కరివేపాకు మొత్తం వేయొద్దండి, పైన గార్నిషింగ్కి కొంచెం ఉంచుకుందాం. కరివేపాకు, చింతపండు వేసేసి ఒకసారి ఉప్పు అనేది నేను 1 స్పూన్ వేస్తున్నానండి. తర్వాత కారం కొంచెం ఎక్కువనే పడుతుంది ఇందులో, నేను ఫుల్ 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇలా కాకరకాయను మనము మిక్సీ పట్టుకున్నాక వెల్లుల్లి రెబ్బరండి, వెల్లుల్లి రెబ్బలు బాగా మెత్తగా నలగద్దు, అందుకే లాస్ట్కి వేసి ఒకసారి తిప్పుకోవాలి. కాకరకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయింది. ఇది నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. డయాబెటీస్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. ఇలా చేసుకొని మీరు టేస్ట్ చేసి అన్నంలో నెయ్యితో కానీ నూనెతో కానీ తినొచ్చు. ఇడ్లీకి కానీ దోశకి కానీ ఉప్మాకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.